హాయ్ అండి, welcome to my channel. ఈ వినాయకచవితి వస్తుంది కదా, దానికోసం ఇంట్లోనే మట్టి వినాయకుని తయారు చేద్దామని ఇలా మట్టి తెచ్చానండి. దానిలోని చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటే తీసేసి బాగా కలిపి ఒక దగ్గర పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో ఆయిల్ అనేది దాంట్లో ఈ మట్టిని అంతటిని బాగా మెత్తేసానండి. ఎందుకు అంటే అది వినాయకుడు కూర్చునే పీట కోసం అనేసి ఆ విధంగా తయారు చేశాను. కానీ అది అంత ప్రాపర్గా రాలేదు. సో బయటకు వచ్చిన తర్వాత, బయటకు తీసేసిన తర్వాత నేను మళ్ళీ సాఫ్ట్గా అంతటిని కూడా పామేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అంతటిని సాఫ్ట్గా ఇలాగా ప్లెయిన్గా చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని బయటకు తీసి సాఫ్ట్గా చేసుకున్నాను. అంత ప్రాపర్గా రాలేదు నాకు. సో నేను బయట తీసాక కొంచెం వాటర్తో అలా మెదుపుకొని గట్టిగా సాఫ్ట్గా చేసుకున్నాను. ఏదైతే ప్లేట్లోని నేను ఎలా సాఫ్ట్గా చేసుకున్నానో దానిపైనే ఇలా దీన్ని పెట్టేసి కొంచెం బేస్మెంట్లా ఉంచుకొని ఈ విధంగా మొత్తం అంతటినీ సాఫ్ట్గా చేసుకున్నాను. ఫస్ట్ టైం అండి నేను వినాయకుడిని చేయడం, అంటే చేసి పూజించాలి అనుకోవడం ఫస్ట్ టైము. ఎడ్జెస్ అవి ఉంటే వాటిని కూడా ఇలా కవర్ చేసేసాను మట్టితో. తర్వాత వినాయకుడు కడుపు ప్లేస్ని ఈ విధంగా అటాచ్ చేశాను. రౌండ్గా సర్కిల్లా చేసుకొని రౌండ్గా ఒక ముద్దలా చేసి ఇలా అటాచ్ చేశాను. కాళ్ళు ప్లేస్లు కూడా చిన్న చిన్నగా తీసుకొని ఈ విధంగా చేశానండి. ఎవరైనా చేయడం రాని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా వస్తుంది. బిగినర్స్కి కొంచెం ఆ మాత్రం ఆ మాత్రం తెలుస్తుంది ఏ విధంగా చేయాలి అనేది. ఈ విధంగా అయితే నేను కాళ్ళు పాటుని తీసుకొని మొత్తం అంతటిని మళ్ళీ సాఫ్ట్గా కొంచెం వాటర్ తడిచేసి మొత్తం సాఫ్ట్గా చేసుకున్నాను. తర్వాత చెస్ట్ ప్లేస్ని మళ్ళీ కొంచెం ఒక ముద్ద తీసుకొని అటాచ్ చేశాను చెస్ట్ ప్లేస్ని. దాన్ని కూడా సాఫ్ట్గా ఈ విధంగా చేసేసుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్నానండి నేను ఈ వినాయకుడిని. ఎంత ప్రాపర్గా రావడం అయితే నాకు ఫస్ట్ టైము బాగా వచ్చింది. బయట పెద్ద పెద్ద వినాయకుల్ని తెచ్చి పెట్టే కంటే మనం మన చేతులతో ఇలా చేసి వినాయకుడిని పూజిస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుందండి. మీరు కూడా ఎవరైనా ఈ విధంగా చేస్తే ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో మీకే మీ మీద కాన్ఫిడెన్స్ వస్తుంది కదా, మనం చేయగలం ఇలా అనేసి. సో తర్వాత దండ మాల పూలమాల టైప్లోని నేను కొంచెం మట్టిని తీసుకొని ఈ విధంగా టూ సైడ్స్ కూడా వేసాను. తొండం అది పెట్టేశాక ఈ విధంగా వచ్చింది. పూర్తిగా మనం అంతా వేసేసిన తర్వాతే మనకి అవుట్పుట్ అనేది మంచిగా కనబడుతుందండి. ఇలా చూస్తే సగం సగం ఎలా వస్తుంది ఏంటి అని అనిపిస్తుంది. నాకు కూడా అలానే అనిపించింది.
పూర్తిగా వేసిన తర్వాత మనకి వినాయకుడు రూపం అనేది క్లియర్గా తెలుస్తుందండి. ఎందుకంటే మనం అంత అచ్చులతో వేయట్లేదు కదా, చేతులతో కష్టపడి వేస్తున్నాం కాబట్టి పూర్తిగా వేసే వరకు అంత క్లారిటీగా తెలీదు. నేనైతే ఇది వేయడానికి 3 గంటలు కష్టపడ్డానండి. చాలా కష్టం అనిపించింది. ఏ పని కూడా అంత సులువు కాదని ఇది వేసిన తర్వాతే నాకు అర్థమైంది. ఇంకా హ్యాండ్స్ పార్ట్ వచ్చేసరికి ఇలా కొంచెం చిన్న చిన్నగా తీసుకొని ఈ విధంగా అటాచ్ చేశాను వంకీల టైప్లోని. మనకి అది పెడితేనే క్లియర్గా తెలుస్తుందండి, లేకపోతే తెలియట్లేదు. హ్యాండ్స్ అవిని అంత ప్రాపర్గా వేయలేం కదా. సో ఒక చేతితో ఆశీర్వాదం ఇస్తున్నట్టు అండ్ ఇంకొక చేతితో తనకి ఎంతో ఇష్టమైన లడ్డూని పట్టుకున్నట్టు నేను వేశాను. ఇంకా మిగతా బ్యాక్ సైడ్ అది గ్యాప్స్ అవి ఉంటే వాటిని కూడా మట్టితో ఫిల్ చేసేసానండి. ఇంకా లడ్డూని కూడా చిన్నగా తీసుకొని వేరే హ్యాండ్లో పెట్టేశాను. ఇంకా ఫైనల్గా చెవుల పార్ట్కి వచ్చేసరికి కొంచెం మట్టి తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసి సేమ్ రెండు చెవులకి కూడా ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో మట్టి రెండింటికి సమానంగా తీసుకొని ఈ విధంగా అటాచ్ చేసేసాను చెవుల్ని కూడా. మొత్తం అంతటిని అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ తడి చేసి క్లీన్ చేసుకోవాలి. అలా అయితేనే సాఫ్ట్గా వస్తుందండి, లేకపోతే అంత సాఫ్ట్గా రాదు. ఈ విధంగా మొత్తం అంతటిని కూడా ఒక్కటి సెట్ చేసేసరికి ఇంకొకటి కొంచెం లూజ్ అయిపోతుంది. ఆ విధంగా మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి అంతా సర్దాల్సి వస్తుంది. ఇలా చేయడం వల్లనే నాకు దాదాపు ఒక 3 గంటలు టైం పట్టేసింది. క్లీన్గా రావాలి, నీట్గా రావాలి అనేసి అంతసేపు వేశానండి బొమ్మని. తర్వాత ఇంకా తలబాగా టైప్ మనకి కిరీటం నాకు అంత సెట్ అవ్వదు అనిపించింది వేయడానికి. సో తలబాగాని ఈ విధంగా వేశాను. తలబాగాని కూడా ఈ విధంగా పెట్టేశాను. తర్వాత దాంతో కొంచెం లైన్స్ అవి చిన్న పుల్ల లాంటిది ఏదో తీసుకుని చీపురు పుల్ల లాంటిది దాంతో లైన్స్ అవి గీసాను. ప్లెయిన్గా ఉంటే అంత బాగాలేదనేసి. నేను 4:30కి ఇలా స్టార్ట్ చేస్తే 7:30 ఇలా అయిందండి. చీకటిగా కూడా ఉంది, అంత క్లారిటీగా లేదు వీడియో. బట్ ఓకే, బాగా వచ్చింది. ఐస్ పార్ట్ వచ్చేసరికి చిన్న చిన్నగా ముద్దలు తీసుకొని వాటిని కళ్ళలాగా అటాచ్ చేస్తాను. మా అమ్మ నాన్న వచ్చి కొంచెం పొట్ట తగ్గింది అనేసరికి ఇంకొంచెం పొట్టని పెంచాను మట్టితో రౌండ్గా. తర్వాత కొంచెం ఫ్రంట్లోని ఉండ్రాళ్ళు అవి పెడితే బాగుంటుంది అనేసి ఒక గిన్నె టైప్లో చేసి దాంట్లో చిన్న చిన్నగా ఉండలు చుట్టి ఉండ్రాళ్ళలాగా వేసేసాను. చిన్న మూషికాన్ని కూడా నేను చేశానండి. అది అంత క్లారిటీగా నాకు వినాయకుడు చేయడం కంటే ఆ మూషికాన్ని చేయడం చాలా కష్టం అనిపించింది.
చిన్న చిన్నగా అన్నీ ఉంటాయి కదా, చేతులు కానీ చెవులు కానీ అవన్నీ వేయడానికి కొంచెం కష్టం అనిపించింది. మూషికాన్ని ఎలాగో అలా కష్టమైనా సరే వేసేద్దాం అనేసి మూషికాన్ని కూడా వేసేసాను ఈ విధంగా. ఫైనల్గా అయితే నా వినాయకుడు ఇలా వచ్చారు. మళ్ళీ ఫైనల్గా అంతటిని క్లీన్ చేసుకున్నానండి సాఫ్ట్గా. మొత్తం అంతా వేసేసరికి అక్కడక్కడ కొంచెం సరిగా లేదు అనేసి మళ్ళీ నీట్గా సర్దుకున్నాను. సాఫ్ట్గా వాటర్ తడిచేసి మొత్తం అంతా క్లీన్ చేస్తే సాఫ్ట్గా వచ్చింది. ఈ విధంగా అయితే వచ్చిందండి నా వినాయకుడు. చిన్నదైనా పెద్దదైనా సరే మట్టి వినాయకుడిని పెడితేనే మనకి మంచిదండి. బయట వినాయకుడిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసేస్తారు, కలర్స్ అవి కలిపేసి. సో అది అంత మంచిది కాదు పర్యావరణానికి. ఈ విధంగా వచ్చింది నా వినాయకుడు. లాస్ట్లో నేను దంతం పెట్టడం మర్చిపోయాను, అది కూడా పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.